Congress ప్రభుత్వం రైతులందరికీ రైతు బంధు పథకాన్ని అమలు చేసి వారిని ఆదుకోవాలని గుర్రాలగొంది గ్రామ మాజీ సర్పంచ్ కనకయ్య కోరారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో రైతు బంధు పథకం ఎలాంటి సమస్యలు లేకుండా రైతులందరికీ అందించిందని గుర్తు చేశారు. అలాగే గృహలక్ష్మి పథకం కింద ఇల్లు నిర్మించుకున్న లబ్ధిదారులకు తక్షణమే బిల్లులు చెల్లించాలని డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండలం గుర్రాలగొంది గ్రామంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
ప్రభుత్వం ఎలాంటి షరతులు లేకుండా రైతు బంధు టయానికి ఇచ్చింది. మళ్ళీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నవంబర్ దాటిపోయి డిసెంబర్లో చూస్తే మళ్ళీ నాట్లు వేసుకుని పూర్తి అయినా కానీ ఇంతవరకు రైతు బంధు రైతులకు అందలేదు. దయచేసి అందరికీ రైతు బంధు త్వరలోనే వేయాలని కోరుకుంటాం. ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ అయినాయి కాబట్టి ఇప్పుడు చూస్తే ఆ ఇందిరమ్మ ఇండ్లు వాళ్ళకు చూస్తే బిల్లులు ఇప్పించగలరని కోరుతున్నాం.